హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు అయితే మా పెద్దనాన్న వాళ్ళ గృహప్రవేశం అనమాట. మా పెద్దనాన్న వాళ్ళైతే కొత్తగా ఇల్లు కట్టారు. ఇంకా కనిపిస్తుంది కదా, ఇదే మా పెద్దనాన్న వాళ్ళు కట్టిన ఇల్లు అయితే. ఇంకా అయితే మీకు లోపల అంతా కూడా చూపిస్తాను క్లియర్గా అయితే. ఇంకా ఇంకా నేను నైట్ అయితే గృహప్రవేశం అనేది అయితే జరిగింది. ఇంకా నిన్న నైటే ఆవుని అవంతా తీసుకెళ్తారు కదా, అవన్నీ అయితే ఇంకా నిన్న నైటే జరిగాయి. ఇంక ఈరోజు అయితే సత్యనారాయణ వ్రతము ఫంక్షన్ అవైతే ఈరోజు అనమాట. ఇంక ఇదైతే నిన్న ఎక్స్ట్రా అంటే థర్టీన్ అనమాట నిన్న అప్పుడు అనమాట ఇదైతే. ఇంకా ఇంక మనకి ఇక్కడ దేవుడికి కావాల్సిన సామాన్లు, ఇంకా గృహప్రవేశానికి కావాల్సిన సామాన్లు అవన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా మనకు కావాలి కదా పటాలు, ఇంకా అవన్నీ ఇంకా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా పూజారి వచ్చేటప్పటికి ఇవన్నీ రెడీ ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టేశాము. ఇంకా ఇవైతే ఆవుకు కట్టడానికి అనమాట. ఇది ఇలాగైతే వైట్ క్లాత్ పరిచి దాని మీద ఇట్లాగైతే పెడతారు. ఇంక ఇదైతే ఆవు వస్తుంది కదా మనకి ఇంట్లోకి, ఇంకా ఆవు కట్టడానికి అయితే ఇదైతే ఇట్లా రెడీ చేస్తున్నాము. ఇంకా అదంతా రెడీ చేసిన తర్వాత ఇంక ఇక్కడ నుంచి అయితే మనం మన కొత్త ఇంట్లోకి అయితే బయలుదేరుతాము. ఇంకా నిన్న మా దరిద్రం ఏందో, మేము ఎప్పుడైతే బయలుదేరామో ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మామూలుగా త్రీ డేస్ నుంచి రెయిన్స్ పడతానే ఉన్నాయి కదా వర్షాలు అయితే. ఇంకెప్పుడైతే అప్పుడు దాకా పడలేదు అసలుకి. ఎప్పుడైతే ఈ పటాలు తీసుకొని బయలుదేరామో అప్పుడైతే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకొకరు ఒక్కొక్క పటం అయితే పట్టుకొని, ఇంకా మా అక్క అయితే బిందె అయితే పట్టుకొని ఇంకా బయలుదేరేశారు. ఇంకా వర్షం పడుతుండేటప్పటికి కాసేపు అయితే ఆగారు. ఇంకా ఇంకా పూజారి అయితే గొడుగేసుకుంటున్నాడు.
కుర్చీలో
ఇంక ఇక్కడ నుంచి కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చేసారు.
పటాల్లో పెట్టి, పటాలు కుర్చీలో పెట్టి గణపతి మహారాజుకి జై. ఇప్పుడు గణపతి పెట్టు. ఐదు కుర్చీలు వేసేసేయండి. ఐదు కుర్చీలు సెట్ చేసేసుకోండి. ఆవును పూజ చిన్నమ్మ. ఇంకా అమ్మా మీరంతా సైడ్కి వచ్చేయండి. ఆవు బిడ్డకు ముందు పోవాలి. ఇందాక పసుపు కుంకుమ అది కలిపి ఆవును పూజ చేసేసి ఆ బొట్టు కట్టి చీర ఆవు పూజ చేసుకెళ్ళి
ఆవు ఆవు గంటమ్మా. తీసుకురా, తీసుకురా కొంచెం.
ఎట్టమ్మ కుర్చీ మీద పెడతాను. అది కూడా చెప్పాలా? పటాలు పెట్టాను, కుర్చీలో పెట్టేస్తారు కదా. అని మూడు నాలుగు కుర్చీలే నా వస్తువులు పెట్టేస్తావు. పక్కకు పెట్టుకోండి మా కుర్చీ అడ్డాలు పెట్టుకోకండి.
ఇంకో నాలుగు కుర్చీలు వేసుకోండి.
సైడ్ వేసేసుకోండి. టెంకాయ కర్పూరం
పసుపు కుంకుమ ప్లేట్లు ఉన్నాయి, ఎత్తుకొచ్చింది.
ఏం తింటారు?
ఏం లేదు.
ఏం తింటారంటే ఏం లేదంట.
తినేదా?
మీరంతా సైడ్కి వచ్చేస్తే పందిర్లో తీసుకొచ్చి ఆవుని పూజించాలి.
ఏం తినేది ఇంతలేకనా? ఎంత టైమా? ఉమ్,
ఇదేంది?
అయ్యో, కుర్చీ కూడా పక్కన తీసుకోండి.
మీరు ఇది కాదు.
ఉమ్,
చెముతో గ్లాస్తో కానీ చెముతో నీళ్ళు తీసుకోండి.
సైడ్కి వచ్చింది. ఏనాయనా లేదా?
పక్కన ఇంకో కుర్చీలో పెట్టమ్మా.
పసుపు కుంకుమ అందరు చూడైనా.
కలిపి ఉండేది, అమ్మాయి కలిపి
పప్పు ప్లేట్ కూడా ఉందా?
ఉమ్, ఏంది?
ఉండేది
అందిస్తున్నా అన్నం
ఆ?
మా అన్నిటికీ.
అన్నం
ఏం వద్దు వద్దు వద్దు, అన్నం వద్దు.
నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు. అయ్యా ఒక డబ్బాలో పట్టుకోవాలి,
తీమను వాళ్ళు పెడతారు.
పట్టేసేయండి.
పళ్ళాలు.
అమ్మా వాణి, ఏమ్మా వాణి, వెనక నుంచి ముందు కాదు, వెనక శ్రేష్ఠ లక్ష్మీ స్థానం, లక్ష్మీ స్వరూపం వెనక. రావణి మహేగారు విజ్ఞాయ గారు దేవి స్వస్తిన. అమ్మా ఒక కుంకుమ పెట్టుకుంటూ వచ్చేసేయండి. మొత్తం పుస్తకం మొత్తం కుంకుమ పెట్టుకున్నాము. నువ్వు పెట్టయ్యా కుంకుమ.
ఆ తోట మీద
ఇందాక పశువు కుంకుమ వేసావు ఇలా పళ్ళు పెట్టి బొట్టు పెట్టేస్తా. ఇదిగో దహనో భణక్తి భగవత్యం వెనక నుంచి అటు తిప్పుకొని పెట్టమ్మా. పెట్టేయాలి. దానికే రంగు వేయమల్లి ఊరికే పెట్టేస్తే చాలు.
అది ఇంకో కుర్చీ.
వాళ్ళు వాళ్ళు చెప్పేది నీకు తెలీదా? పోయిపోకు.
ఎంత దూరం ఉంటే అంత దూరం పోసుకోకూడదు. ఆంజనేయ స్వామి పక్క మాదిరిగా. రావణి మహేగారు విజ్ఞాయ గారు స్వస్తి అటే తిరుక్కోపో, వెనక్కి రావాకు. అటే ఆ దూడ దగ్గరికి వెళ్ళిపో. దహనో భణక్తి పొడుగు పొడుగు కింద లక్ష్మీ స్థానం తోక తోక పెట్టారా? ఎక్కడ పెట్టారు తోకే?
ఏముంది అక్క పెట్టి ఏం కాదు.
ఇక్కడ ఇదిగో ఇక్కడ పో పొడుగు దగ్గర లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ భో నమః ఉమామహేశ్వరాభ్యో నమః వాణి జలదుర్గాభ్యో నమః మహాజనేభ్యో నమః గోమహాలక్ష్మీ దేవతాభ్యో నమః ధ్యాయామి ధ్యానమయామి ఆవాహయామి ఆగ్రహయామి హస్తయోః అర్ఘ్యమయామి.
ఇంకైతే ఆవు దూడ అవైతే వచ్చేసాయి. ఇంకా మా పెద్దమ్మ మా పెద్దనాన్న వాళ్ళైతే ఇంకా కనిపిస్తున్నారు కదా అక్కడ, వాళ్ళిద్దరైతే మా పెద్దమ్మ మా పెద్దనాన్న ఇంకా ఆవుకైతే పూజ చేస్తున్నారు అనమాట, ఆవుకి దూడకి. ఇంకా ఆవుకైతే ఇట్లాగా శారీ అయితే వేశారు. ఇంకా అది మా ఆచారం అనమాట. ఇంకా శారీ వేసి ఇందాక చూపించాను కదా మీకు వైట్ క్లాత్ అవైతే. ఇంకా అవైతే ఆవుకి పెద్ద ఆవు ఉంది కదా, దానికైతే మెడలు అయితే కడతారనమాట. అదైతే ఇంకా అదైతే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. ఆ ఆవు ఎవరికి సంబంధించింది అయితే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు ఆ శారీస్ అవన్నీ అయితే. ఇంకా ఆవుకు కడతారు కదా అవన్నీ అయితే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. ఇంకా ఆవుకి పసుపు కుంకుమ అవైతే పెట్టి ఇంకా పూజ చేస్తారన్నమాట. అట్లాగా మాలలు కట్టి ఇంకా వాళ్ళ వాటికి అక్షింతలు అవి వేసి అయితే పూజ చేస్తారన్నమాట. ఆవులకి ఆవు దూడకైతే పూజ చేస్తారు. ఇంకైతే దాని వాటిని అయితే ఇంకాసేపు తర్వాత అయితే ఇంట్లోకి అయితే తీసుకెళ్తారు. ఇంకా మాకు టైం ఉంది కదా అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళడానికి చాలా టైం ఉంది అందుకని చెప్పి ఇంకైతే ఇంకా ఆవుకైతే పూజ చేస్తానే ఉన్నారు ఆవు దూడకైతే. ఇంకా ఇప్పుడు దాకా బాగుంది, ఇంకా సేపు అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు దాకా బాగుంది, ఇంక ఇప్పటి నుంచి అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
రామ రామ.
పల్లెలో పెట్టేసి కుర్చీలో పెట్టేయండి. కర్పూరం వెలిగిస్తుంది.
కర్పూరం అది ఆ పల్లెలో పెట్టుకున్న కర్పూరం. రెండు అట్టుపళ్ళు పెట్టారా? రెండు అట్టుపళ్ళు పెట్టండి. తాంబూలం కర్పూరం వెలిగించండి.
కర్పూరం
ఓ మహాలక్ష్మి దేవతాభ్యో నమః. దివ్య సువర్ణ నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షర కుంకుమ త్ర్యంబకీ దేవి అందరూ ఎత్తుకోండి అమ్మా, పట్టుకోండి, ఒకరు పట్టుకుని ఇవ్వండి.
ఇదేనా తాంబూలం?
సర్వమంగళ మంగళ ఇదిగో అటువంటి వినిపించండి. తొక్క దీపాలు మామూలు పెట్టేసి సహనో భరాక్షేత్రం మహావీరేంద్ర అభయ ఆడబడి అమ్మాయి ఆడబడి ఎవరు అటువంటి తినిపించు. సర్వమంగళ మంగళ మంజుల అంటే నాకు ఎవరు
ఏం కాదు,
మంజులా
ఏమన్నా
నేను కాదు.
ఏం కాదులే.
నేను కాదంటుంటే నాకు అంటే సర్వమంగళ మాంగళ్యే శివే ఇద్దరు పట్టమ్మ.
పెట్టేసింది పెట్టేసింది.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ అట్లు పెట్టేసేయండి. ఓకే.
అందరూ రండి మా.
కట్ చేసి మళ్ళీ పెద్దది అయిపోద్ది.
శ్రీ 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 అంకాల పరమేశ్వరి మాతాకి శ్రీ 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 అంకాల పరమేశ్వరి మాతాకి శ్రీ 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 అంకాల పరమేశ్వరి మాతాకి.
జై. జై.
ఇప్పుడు లోపలికి పోతుందా?
అమ్మాయి అందరూ పడవాకండి.
కట్ చేసి
శ్రీ దేవతాశీర్వాద
ఇంకా ఆవుకైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన గృహప్రవేశం టైం అయితే అయిపోయింది. ఇంక ఇంట్లోకి తీసుకైతే ఇంట్లోకి అయితే ఆవుని దూడనైతే తీసుకుని వెళ్తున్నారు. ఇంక ఇప్పుడైతే ఆవుని లోపలంతా తిప్పి వచ్చిన తర్వాత అయితే మనమైతే లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంకా అదే ఆవు అయితే ఆ మూత్రం అవన్నీ చేస్తుంది కదా, ఇంకా అవంతా చేసిన తర్వాత మనమైతే లోపలికి వెళ్ళాలన్నమాట.
పెట్టకూడదా? తినేస్తుందేమో చిలకలు బయట పెట్టకూడదా? తినేస్తాయి అయ్యా. బయట పెట్టేసాయి
ఇంకా అప్పుడు దాకా మనం ఎవరు వెళ్ళకూడదు లోపలికైతే.
నమో విష్ణవే
అవి బయట కట్టేయ కదా అయ్యా,
ఇంకా ఆ ఆవుని పైనుంచి కింద దాకా అంతా తిప్పిస్తారనమాట.
ఆ పైన వేసేసాయి.
ఇప్పుడు మిద్ది మీద త్రీ ఫ్లోర్స్ అండ్ ఇక్కడ కింద అయితే తిప్పిస్తారు.
అయ్యా తొందరపడబాకండి, ఇంక నలభై నిమిషాలు టైం ఉంది. నిదానంగా పోయి పని చేసుకోండి.
ఇంకా మేము లోపలికి వెళ్ళకూడదు కదా, అందుకని లోపలైతే వీడియో తీయలేదు, ఇంకా బయట నుంచే తీసాను నేనైతే.
సహమోపనక్త దైవే స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఓం సంగీతాతభీషణ సన్మా హస్తోద్విపదే పంచలక్ష్మే ఓం శ్యాం దిశ్యాం దిశ్యాం దిః సహస్రశీరుషా పురుషః.
ఇంక ఇప్పుడైతే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదేందో పెద్ద తలంబ్రాలు, పెళ్ళిలో తలంబ్రాలు పడతాయి కదా, అట్లాగైతే పడుతుంది ఇదైతే. మాకైతే పనిష్మెంట్ లాగైతే ఉనింది ఇదైతే. ఇంక మేము ఇప్పుడు లోపలికి పోకూడదు కదా, ఇంకా ఆవులు అయితే లోపలికి వెళ్ళున్నాయి కదా, ఇంకా అందుకని మేమైతే బయటే ఉన్నాము. ఇంక ఇదైతే దానికి తోడు వచ్చిన ఆవు అనమాట. పాపం ఇది ఒక్కటే బయట ఉండిపోయింది. ఇంకా వాటి కోసం అయితే అదైతే అరుస్తా ఉంది పాపము. ఇంకా వర్షం అయితే పెద్దది పడిపోయింది అసలుకి, తడిచిపోయాం మేమైతే ఫుల్గా అసలుకి. ఇంకా అసలు ఆగనే ఆగలేదు, ఇంకా పెద్దది అవుతానే ఉంది.
లక్ష్మీం శ్రీరామరాజగనయాం శ్రీరంగధామేశ్వరి.
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్నందకటాక్షలబ్ధాదేవవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. రండయ్యా, నూతన సుగృహ ప్రవేశ ముహూర్త సమహూర్తోస్తు. అట్లా ఉండండి, మీరు లోపలికి వెళ్ళండి, ఇక్కడ నిలబడండి. సహనో భరత్ పర్వాలేదు చేయమను. అయ్యా మేస్త్రి, ఆ పైన వేసేసినాము ముద్రలు.
అందరు అందరు లోపల సర్దు సర్దు వాళ్ళందరూ సర్దు,
రారా, పక్కరా, అందరూ సర్దుకోండి.
ఆ ముందు కింద తీసుకోమని టెంకాయలు కిందకి.
రాండి అందరూ వచ్చేయండి లోపలికి. వచ్చిందమ్మా, వచ్చింది అందరికి. అందరూ అందరూ సర్దుకోండి, అందరు లోపలికి వచ్చింది.
అందరు సర్దు,
అటు వెంకటేశ్వర కింద
అందరు లోపల. ఆ మెట్లు ఎక్కమ్మా,
ఆ సామాన్లలో నీళ్ళు అన్నట్టు ఉంచుకోండి.
కొంతమంది మెట్లెక్కండి, మెట్లెక్కండి,
ఆ మెట్లు ఎక్కండి.
ఎక్కడ మెట్లు ఎక్కడ తడవరు.
మెట్లెక్కం. ఈ లోపల మీద వాళ్ళ ఈ లోపల పోదు.
మెట్లు ఎక్కండి, మెట్లు ఎక్కండి.
ధను భరత్ శ్రీరామ రామ రామే జయ మనోరమే సహస్రనామ సత్యం రామ రామ రామే రామ రామే మనోరమే సహస్రనామ రామ
గుడికే సూపర్ రెండు టవల్ తెమ్మని ఇంటికాడ తుడుచుకుంటారు.
గొడుగు ఆడ ఉన్నా కానీ ఇంటికి పోయి చౌకలు దాబో.
రామ రామ. అయ్యా టెంకాయలు కింద
రెండు టవల్ తేనా?
రెండు టౌన్లు ఎత్తుకొచ్చాము, ఉతికినే ఉన్నాయి, ఉతికినే ఉన్నాయి.
అది ఆడ చూడు. ఒకలా సైడ్
మన
కాలో అనేది ఒక కాలుతో పెట్టాలి. సహనో భరత్ వీర్యం కరవామహి దక్షిణాభీమస్తు.
కుడికాలుతుంది కుడికాలు
ఎడమ కాలు
ఏడో కొట్టమంటారు సమయం
టెంకాయ కొట్టు.
కుడికాలే
కుడికాలు పెట్టారు, అదే లెక్క.
ఎడం కాలుతుంది కుడికాలు.
కుడికాలు అడుగు పెట్టండి లోపల. చెప్పండి. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగుణ సుందర కోమలాంగి
శ్రీరామ
ఎక్కడ నాలుగు మూల పెట్టాలరా?
భువనైకమాత వధూవరాభ్యాం వరదా
నాలుగు మూల.
శ్రీరామ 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 రామ రామేతి మనోరమే సహస్రనామ రామ రామ శ్రీరామ సీతారామ శ్రీరామ సీతారామ అంటూ ఆ ఫస్ట్ ప్రథమ సింహద్వారే నూతన గ్రహ ప్రవేశం అనండి. శుభ ముహూర్తోస్తు శుభ ముహూర్తోస్తు అవాణాం గ్రహాణాం
సరుగు
నీ కాడ
మహాప్రకారే కుడికాలు పెట్టండి, అన్ని కుడికాలు పెట్టండి.
నైనా అక్కరవటానండి.
సహో
నువ్వు కాదు.
ప్రవేశం ప్రథమ సింహద్వారే ప్రవేశ ముహూర్తోస్తు.
కర్పూరం పెట్టు.
అబ్బో, ఈ రూమ్ తిరగతా పోండి, తిరగతా వచ్చినట్టు అట్లా అట్లా పాపాక ఈ రూమ్ ఎటు తిరుగుతారా
రమణయ్య, వంట రూము బెడ్రూము డైరెక్ట్గా బెడ్రూమ్లో వెళ్ళిపోకూడదు.
తిరుగుతారా?
ప్రదక్షిణంగా వెళ్ళాలి.
మా అంటే
లైన్గా పండి, వాళ్ళు పోయేటట్టు పోయింది.
అన్ని పెట్టుకున్నాం. అగ్గిపెట్టిన అగ్గిపెట్టా ఆడే ఉంది, ఆడే ఉంది. రకాలు కూడా తర్వాత రావాలి ముందు నువ్వు.
కొట్టండియ్యా.
పడుతున్నా పడుతున్నా.
సహనో.
లోపలికి వచ్చేసాను, ఇంకా కంగారు పడిపోకు.
నేను లైన్ పెట్టేసా.
కుమార్ ఎట్లా వెలిగించారు ఆయన
బృహదే కరోమి
ఎడెలుగుతున్నాయన.
వెలిగించుకుంటున్నా.
ఇంక ఇప్పుడైతే మనకి లోపలికి వచ్చే టైం అయితే అయిపోయింది. ఇంకందరూ పటాలు తీసుకొని అయితే లోపలికైతే వచ్చేసారు. ఇంక ఇలా సైడ్స్ ఉంటాయి కదా, ఇంకా అక్కడైతే టెంకాయలు అవన్నీ కొట్టి ఇంకా కర్పూరం అవన్నీ వెలిగించి అప్పుడైతే ఇట్లాగ మనమైతే బయటికి రావాలి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పటం అయితే పట్టుకున్నారు. ఇంకా నేనైతే ఇలాగ పాలు పొంగిస్తారు కదా ఇప్పుడు, అదైతే పట్టుకున్నాను. ఇంకా మమ్మీ వాళ్ళైతే పటాలు అయితే పట్టుకున్నారు. ఇంక ఇట్లాగే మన త్రీ ఫ్లోర్స్ ఇలాగే సైడ్స్ మూలలంతా టెంకాయ పెట్టుకుంటా కర్పూరం వెలిగించుకుంటా టెంకాయని కొట్టుకుంటా రావాలి. ఇంకా ఇప్పుడైతే పైకి అయితే వెళ్తున్నారు. నేనైతే పైకి ఒక్క ఫ్లోర్కే సెకండ్ ఫ్లోర్ దాకా వెళ్ళాను. నేను ఇంకా థర్డ్ ఫ్లోర్కి వెళ్ళలేదు. ఇంకా వర్షం పడతా ఉండింది. ఇంక ఇక్కడైతే టపాసులు అయితే కాలుస్తున్నారు, షార్ట్స్ అయితే కాలుస్తున్నారు. ఇంకా అంత పెద్ద వర్షంలో కూడా వాళ్ళైతే టపాసులు అయితే కాలుస్తున్నారు. ఇంకా అందుకని నేనైతే సెకండ్ ఫ్లోర్లోనే ఉండి ఇంకా వాటిని అయితే వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇంకైతే చాలా చాలా బాగున్నాయి. వర్షంలో కూడా చాలా బాగా వెలిగాయి. అందుకే నేనైతే వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇంకా మా అన్న అయితే టపాసులు తెచ్చాడు, అందుకని ఇంకైతే అవైతే కాలుస్తున్నారు. ఎప్పుడైతే ఇంట్లోకి వచ్చారో ఇంకా అప్పుడైతే అక్కడ టపాసులు అయితే కాలుస్తున్నారు. ఇంక నేనైతే సెకండ్ ఫ్లోర్లోనే ఉండిపోయాను. ఇంక నేనైతే మళ్ళీ అయితే వెళ్తాను, ఈ టపాసులు అయితే షూట్ చేసుకొని మళ్ళీ అయితే వెళ్తాను. ఇంకా చూడండి అసలు అంతలో అంత పెద్ద వర్షంలో కూడా అవి వెలుగుతున్నాయంటే చాలా గ్రేట్ అసలుకి.
అమ్మా ఏం పోయలేదా?
రామ్మా.
అమ్మా బా అమ్మా పెట్టుకోండి. అమ్మా
మమ్మీ అయిపోయిందా?
ఆ తర్వాత పెట్టుకోవచ్చు. మీరు టెంకాయ కొట్టండి ఇక్కడ కింద ఏ విధంగా వచ్చిందో పైన మూడు ఫ్లోర్లు అంతే కదా. శ్రీరామపత్ని టెంకాయ కొట్టండి. వంట రూమ్ దగ్గర నుంచి బెడ్రూము, అవతల దేవుడు రూము. దేవుడు రూమ్ కూడా లేదా? ఏ వంటగదిలో పెట్టుకుంటారు ఫోటో.
వెనకాల
ఎడగాలి లోపల సంగతి చెప్పే. బెడ్రూమ్లో పటాలు పెట్టకూడదు, వాళ్ళే కార్యక్రమాలు తెలియదు. అర్థమైందా? సెల్ఫీ ఏ సెల్ఫీ
శ్రీ శ్రీ పైకి వెనక్కి వెనక్కి
పెట్టుకోరా?
పెట్టుకోవాలా? ఎలా టైం వెళ్తున్నావా?
ఇక్కడ కర్పూరం బిళ్ళ ఉంది సీనయ్య.
పెట్టమని పైన పైన చెక్ చేసుకోమని చెప్పాను కదా మీకు.
వెలిగించేసాడే.
ఆహా.
పాయింట్ పాయింట్.
ద్వారే చతుర్థ సింహద్వారే ప్రవేశ మహోత్సవం
ఇంకైతే థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చాను. సెకండ్ ఫ్లోర్ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంక ఇదైతే థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇంకా లాస్ట్ ఇదే అనమాట. ఇంకా ఫ్లోర్కి టూ పోర్షన్స్ అయితే ఉన్నాయి. అటు సైడ్ ఒక పోర్షన్, ఇటు సైడ్ ఒక పోర్షన్ అనమాట. ఇవైతే బాడుగులకి ఇచ్చుకోవడానికి ఇలా అయితే కట్టారు. ఇంకా ఇక్కడ కూడా అట్లాగే ఇందాక చెప్పాను కదా, ఫోర్ మూలలంతా టెంకాయలు కర్పూరం అవైతే వెలిగించుకుంటూ వస్తారని. ఇంకా అట్లాగే వాళ్ళైతే ఫస్ట్ టెంకాయ అవంతా వెలిగించుకుంటూ పోతే దాని తర్వాత మనమైతే వెళ్ళాలి. ఇంక నేనైతే ఇంకా ఆ పాలు అనేది జస్ట్ ఒక ఫ్లోర్ తిప్పితే చాలు, ఇంకా త్రీ ఫ్లోర్స్ ఏం తిప్పబడలేదు అన్నారు. అందుకని నేనైతే ఆ కింద స్టార్టింగ్లో ఒకటే తిప్పి ఇంకా అక్కడైతే పెట్టేశాను. ఇంకా నేనైతే మా మమ్మీ వాళ్ళతో అయితే వీడియో అయితే తీసుకోవడానికి అయితే వచ్చేసాను పైకి. ఇంకా పూజారి కూడా మాతో పాటే పైకి అయితే వచ్చారు. ఇంకా పూజారి అయితే ఎన్నో మంచి మాటలు చెప్తా ఉన్నారు. ఇంకా అవన్నీ ఇంటర్నెట్ వీడియో అయితే షూట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా పూజారి అయితే వీడియో అంతా తీయబాకమ్మ, ఏదైతే ఇంపార్టెంట్గా అంటే అదైతే తీసుకున్నారు. కానీ మనం వినం కదా, అందుకని చెప్పి మనం ప్రతి బిట్ అయితే తీసాను. ఇంకా కనిపిస్తున్నారు కదా, తనే మా పెద్దనాన్న అయితే, మా పెద్దనాన్న మా పెదమ్మ. ఇంకా తనైతే అదే మే మేస్త్రి అనమాట. వాళ్ళైతే ఇంకా మేస్త్రి వాళ్ళే కదా అక్కడ టెంకాయలు అవన్నీ పెట్టాల్సింది. ఇంకా అవన్నీ అయితే వాళ్ళు పెడతా వచ్చారు. ఇంకా థర్డ్ ఫ్లోర్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఫిక్స్డ్ అయిపోతాయి. ఏమంటావా? పండి అప్పుడు పైన అమ్మా ఎక్కడ నారాయణ తొమ్మిదిన్నర లోపల దీపాలను చేయించాలన్న ఆలోచన అది, ఇంకేం లే.
ఇంకా త్రీ ఫ్లోర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా తిరిగి అయితే కిందకైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా హౌస్ అయితే ఇంకా పూర్తిగా ఏం కట్టలేదు. బట్ ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇంకా బాగున్నాయని చెప్పి ఇప్పుడు డేస్ అయితే బాగున్నాయని చెప్పి చాలామంది అయితే ఇప్పుడే చేసుకుంటున్నారు. ఇంకా మా ఇంటి దగ్గర కూడా రెండు గృహప్రవేశాలు అయితే జరిగాయి నిన్నైతే. ఇంకా ఈరోజు అయితే మా పెదమ్మ వాళ్ళ గృహప్రవేశం అనమాట. ఇంక ఈ మంత్ అంతా చాలా బాగుంటుంది కదా, అందుకని ఇంకా అందరు ఈ మంత్లోనే చేసుకుంటారు చాలామంది.
ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇల్లు కా పూర్తి కాలేదు, అయినా కూడా చేసేస్తున్నారు గృహప్రవేశం అయితే. ఇంకైతే కిందకైతే వచ్చేసారు. ఇంకా పటాలు అవన్నీ అయితే ఇట్లాగా దేవుడు గది ఉంటుంది కదా, ఇంకా అక్కడైతే పెట్టేస్తున్నారు. ఇంకా వర్షంలో అందరు తడిచిపోయారు కదా, అందుకని చెప్పి ఇంకా అందరు తుడుచుకుంటున్నారు అనమాట మొహాలు అయితే. ఇంకా మా అక్క అయితే బాగా తడిచిపోయింది అనమాట. మా అమ్మ అంతగా తడవలేదు. ఇంకా ఇట్లాగైతే దేవుడి పటాలను అయితే పెట్టేస్తున్నారు. ఇంకా దేవుడి పటాలు అవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా ఇక్కడ దేవుడికి పూజ అయిపోయిన తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా హోమం అయితే చేస్తారు. ఆల్రెడీ మీకు షార్ట్స్ పెట్టున్నాను నేను. ఇంకా హోమం అయితే చేస్తారు. ఇంకా అది నైట్ ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది ఆ హోమం అయ్యేదాకా. ఇంకా మేము అన్నీ అవన్నీ చూసుకొని దాని తర్వాత అయితే ఇంటికి బయలుదేరుతాము. ఇంకా నిన్న నైట్ అయితే మేమైతే వన్కి అయితే వచ్చాము హౌస్కి. ఇంకా హోమం అవంతా అయిపోయిన తర్వాత అయితే వచ్చాము. ఇంక ఇప్పుడు పాలు పొంగిచ్చేది అయితే మా అక్కే. ఇప్పుడు పాలు పొంగిచ్చేది అయితే మా అక్కే. అందుకని చెప్పి దబరకైతే పసుపు కుంకుమ అవన్నీ అయితే పెడుతున్నారు. ఇంకా ఇట్లా ఇప్పుడు పాలు పొంగడానికి అయితే ఇప్పుడు పొయ్యి అయితే పెట్టారనమాట. బట్ అసలు ఈ మధ్య అయితే పొయ్యిలు ఎవరు పెట్టట్లేదు. లాస్ట్ ఇయర్ మేము గృహప్రవేశం చేసినప్పుడు అయితే మేమైతే పొయ్యి పెట్టలేదు, మేమైతే గ్యాస్ మీద పొంగిచ్చేసాము. బట్ చాలామంది అయితే పాటించారు ఇట్లాగ పొయ్యిలు అవన్నీ పెట్టడం అయితే. అందరు ఇప్పుడైతే ఈ జనరేషన్లో అయితే అందరూ అయితే గ్యాసుల మీదే పొంగిచ్చేస్తున్నారు. బట్ మా పెదమ్మ వాళ్ళు అయితే ఇట్లాగా పొయ్యిల మీద అయితే పొంగిస్తున్నారు.
వదిలి నలగకూడదు తల్లి, అట్లా పోతున్నావు. అంతా గిరి నేను
కట్ చేయవండి.
పన్నెండు దాకా మేలుకొని ఉంటే చాలా, పన్నెండు తర్వాత సరిపోతుంది.
నేను ఇక్కడ కట్టేసుకోయ్యా.
ఇక్కడ చాకు ఉందా?
పాలు ఎందుకు కట్ చేయాలి.
వాళ్ళకి లావణ్య వాళ్ళకి సాంబార్
ఓ పక్కే మండుతుంది. ఆ మంటకి నా మూడు పక్కలు పెట్టాలి.
మంట నాలుగు పక్కలు తగిలేదు.
లోపలికేసి అంట.
సరిపోతుందిలే, వస్తుందిలే నాలుగు మూడు పక్కల.
మూత తీసేయమ్మ, మూత తీసేసి మంట పెట్టు, మంట పెట్టు. ఆరిపోయింది, మంట పెట్టు. లేకపోతానా? మూత తీసి
పొంగాలి కదా.
సరే.
మూత తింటే పక్కన
ఒక బొమ్మ నచ్చిందా? వేసి.
మళ్ళీ ఇంకోసారి
మళ్ళీ
పిల్లల్ని ఇంట్లో టీ తాగి ఉన్నాయంట, ఎత్తుకురమ్మన్నారు రోజు.
నేను సునీలో టీ తాగే గ్లాసులు
చక్కెర చూసు.
తీసుకున్నా.
చెయ్యి చెయ్యి.
ఇంకా మా అక్క అయితే పాలు పొంగిస్తుంది కదా, అందుకని ఇంకా మా అక్కే పూజ చేసింది అనమాట. ఇంకా టెంకాయ అవన్నీ కొట్టి అక్కడ వినాయకుడిని బొమ్మలాగా చేసి అటు సైడ్ పెడతారనమాట. అదైతే నేను తీయలేదు, మర్చిపోయాను వీడియో తీయడం అయితే. ఇంకా అక్కడ అరటిపళ్ళు పెట్టున్నారు కదా, ఇంకా అటు సైడ్ అయితే వినాయకుడు పసుపుతో వినాయకుడి బొమ్మను అయితే తయారు చేశారు. ఇంకా మన పాలు కూడా పొంగొచ్చేసాయి. ఇంక ఇప్పుడైతే మా అక్క అయితే పూజ చేస్తుంది అనమాట. టెంకాయ అవన్నీ అయితే కొట్టారు మా అక్క అయితే. ఇంక ఈ మధ్య అసలు ఎవరు పాటించట్లేదు కదా ఇట్లాగా పొయ్యిల మీద పెట్టడం అయితే. బట్ మా పెదమ్మ వాళ్ళైతే పాటించారనమాట. ఇసుక ఇసుకేసి దాని మీద కొంగ అట్లా రాళ్ళు పెట్టి అది పొయ్యిలా చేసుకొని దాని మీద పాలు పొంగించారనమాట. అసలు చాలా గ్రేట్ కదా. మామూలుగా అయితే అందరు ఈ మధ్య అసలు అంత శ్రమ ఎందుకని చెప్పి అందరు గ్యాసుల మీద అయితే చేసేస్తున్నారు. ఇంకా పాలు పొంగిపోయాయి కదా, ఇంకా పూజ చేసేసారు కదా వినాయకుడికి, అందుకని ఇంకా అందరూ అయితే కర్పూరం వెలిగించారని ఇంకా అందరు వచ్చి దండం అయితే పెట్టుకుంటున్నారు, దండం పెట్టుకుంటున్నారు. ఇంకా నేను కూడా వెళ్ళి అయితే దండం పెట్టేసుకున్నాను. ఇంకా మన పాలైతే మూడు సార్లు అయితే పొంగొచ్చేసాయి. ఇంక ఇప్పుడైతే ఆ పాలని అందరికీ పోసి ఇచ్చేయాలి. ఇంకా ఆ పాలే తాగాలి. మేమైతే లాస్ట్ ఇయర్ గృహప్రవేశం చేసినప్పుడైతే మేమైతే గ్యాస్ మీద పొంగిచ్చేసాము. ఇంకా మా అత్తమ్మ మా ఆంటీ అయితే లాస్ట్ ఇయర్ పాలు పొంగిచ్చారు.
పాలు తీసుకోమా, పాలు తీసుకో.
ఈ ఇయర్ అయితే మా పెదమ్మ వాళ్ళకి మా అక్క అయితే పొంగిస్తుంది పాలైతే.
దానికోసం జాగ్రత్త జాగ్రత్త.
ఇంకా మా అక్క కదా పాలు పొంగించింది, అందుకని చెప్పి మా అక్క చేతులతోనే తీపిచ్చారనమాట.
కింద కింద వేసుకో.
అది అయితే తీసి ఇప్పుడైతే మా అందరూ ఉంటారు కదా, ఎవరైతే రిలేటివ్స్ ఇంకా వచ్చిన వాళ్ళు అత్త రిలేటివ్స్ బంధువులు
పోయి తలారని పళ్ళెం చేస్తానా?
దేవుడి పెట్టు,
ఎవరైనా వచ్చి ఉంటారు కదా, ఇంకా
పళ్ళెం ఉందా?
దేవుడి పెట్టు.
వాళ్ళందరికైతే అవైతే పోసిచ్చారు. అది దాంట్లో అయితే మా పెద్దమ్మ చాలా అంటే చాలా పొంగ దా చక్కెర వేసింది. అంటే వచ్చిన వాళ్ళందరూ తాగి అబ్బా భలే ఉంది అని చెప్పి అనడానికి చక్కెర అయితే చాలా వేసేసింది. అర కేజీ పైన చక్కెర వేసేసింది. ఇంకా అందరూ అట్లాగే తాగారు. ఇంక ఇలా అయితే అందరూ పెట్టించేశారు.
బరువు బాగా నీళ్ళు తగ్గుతుందా?
ఫస్ట్
కావాలి సార్.
వస్తుంది కాదు.
మూడో వరుస.
ఇంకా మనకి ఇందాక పాలు పొంగొచ్చిన పాలైతే మనం పాలు పొంగిస్తాం కదా, ఆ పాలైతే ఇంకా అందరికైతే ఇచ్చేస్తున్నారు. ఇంకా మేమైతే లాస్ట్ ఇయర్ పాలు పొంగించినప్పుడు అయితే మేమైతే కాఫీలు, బూస్ట్లు, హార్లిక్స్లు అయితే పెట్టుకొని తాగాం. బట్ కానీ ఈసారి అట్లా కుదరలేదు. ఇంకా అందరికీ పాలే పోసి ఇచ్చింది మా పె పెదమ్మ అయితే. ఇంకా మనది పాలు పొంగించడం పూర్తి అయిపోతే ఇంకా హోమం దగ్గరికి వచ్చేసారు. ఇంకా పూజారి అయితే హోమం రాళ్ళ మీదే చేస్తున్నారు. ఇంకా అందుకని హోమంకి ఇలాగ ముగ్గులు అవన్నీ వేయమన్నారు పూజారి. అందుకని మమ్మీ వాళ్ళు అయితే ముగ్గులు అయితే వేస్తున్నారు దాని మీద. దాన్ని అయితే బాగా బాగా డెకరేషన్ చేశారు. ఇంకా ఇందాక పాలు పొంగించింది మా అక్క కదా, అందుకని మా అక్క కింద తాంబూలం అయితే ఇస్తున్నారు. ఇంకా అవైతే తీసుకుంటుంది మా అక్క అయితే. ఇంకా ఆడపడుచు ఉంటారు కదా, ఎవరైతే పాలు పొంగిస్తారో వాళ్ళని ఆడపడుచు అంటారు కదా, ఇంకా వాళ్ళకైతే ఇట్లాగ తాంబూలం అనేది అయితే ఇస్తారు. అందుకని మా అక్క అయితే పొంగించింది కదా, అందుకని చెప్పి మా అక్కకైతే ఇట్లా తాంబూలం అనేది అయితే ఇచ్చారు.
ఇంట్లోనే పడుకుందిలే.
రామయ్య
అవసరం సార్.
చెమ్ము ఉండింది.
దీన్ని తాగకూడదేమో, ఇది తాగకూడదు.
చెమ్ము తీసుకురమ్మంటే.
ఇంక ఇప్పుడైతే హోమం చేసే ముందు ఇట్లాగైతే వినాయకుడు పూజ అనేది అయితే చేస్తారు. అందుకని చెప్పి ఇంకా అక్కడ హోమంకి అక్కడ రెడీ చేసేసి ఇంక ఇక్కడికైతే వచ్చి కూర్చొనేసాం మేమైతే. ఇంకా మా డాడీ అయితే కింద కూర్చో అన్నాడు, మేమైతే కుర్చీలో కూర్చో ఉన్నాము. అప్పుడు దాకా కింద కూర్చొని కూర్చొనే ఉన్నామని చెప్పి ఇంక మేమైతే కుర్చీలో అయితే కూర్చున్నాము. ఇంక ఇట్లా అయితే హోమం చేసే ముందు ఇట్లాగైతే పూజ అయితే చేపిస్తున్నారు.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి ధ్రేవం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ వీరోర్భూతి ధ్రువాణేతి మతిర్మమ. అన ఏ జనాః నిత్యాభి యుక్తానాం యోగక్షేమం వహామ్యహం. స్మృతి సకల కళ్యాణి భాజనం యత్ర జాయతే పురుషస్తవ యన్నిత్యం ప్రజామి శరణం హరిం హరం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర దేవత వేద భద్రకాళీ సమేత వీరభద్రస్వామి దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సకల దేవత రుక్మిణి సత్యభామా సమేత సంతాన వేణుగోపాల స్వామి దేవత భరత శత్రుఘ్న హనుమత్ ఆవాహయామి స్థాపయామి.
ఇంకా హోమం అయితే రెడీ అయిపోయింది. ఇంకా హోమం దగ్గర అయితే కూర్చొనేసారు మా పెద్దమ్మ మా పెద్దనాన్న అయితే. ఇంక ఇదైతే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టద్ది అనమాట ఈ హోమం అయ్యేటప్పటికి. ఇందాక చెప్పాను కదా మీకు ఇట్లాగ డెకరేషన్ బాగా చేశారని చెప్పి. ఇంక ఇదే డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇదంతా పూజారి ఐడియా అనమాట. అట్లా ఫ్లవర్ అయితే అక్కడ ముగ్గు పిండి వేసి దాన్ని ఇట్లా హ్యాండ్తో ఇలా ఇలా చేశారనమాట. చాలా బాగా చేశారు. అదైతే ఒక ఫ్లవర్ లాగా వచ్చేసింది.
అనంతరే పూర్ణ శుభముహూర్తోస్తు సూర్యాదిరావారాగ్రహాణం అత్యంతానుకూల్యబల సిద్ధిరస్తు. ఉన్నత విద్య ఉద్యోగ ప్రాప్తిరస్తు. తదనంతర సంధ్యాదత్కుల పాణిగ్రహ కన్యాం పాణిగ్రహణ యొక్క సిద్ధి.
ఇంక మన గృహ గృహప్రవేశం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అంత హోమం అవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే మా అక్క అయితే హారతి అదే దిష్టి అయితే తీస్తున్నారు. ఇంక ఇందాక మా అక్క కదా పాలు పొంగిచ్చారు, అందుకని చెప్పి ఆడపడుచు, అందుకని మా అక్క అయితే దిష్టి తీస్తుంది. ఇంకా మా పెద్దమ్మకి మా పెద్దనాన్నకి మా అన్నయ్యకి అయితే దిష్టి తీస్తుంది. ఇంకా ఇట్లా దిష్టి తీసినందుకు కూడా మా పెద్దమ్మ ఎంతో మనీ ఇచ్చారనమాట. అంటే దిష్టి తీసిన వాళ్ళకి ఇవ్వాలంట కదా, అందుకని అదే తాంబూల రిటర్న్ అలా ఇచ్చారనమాట. ఎంతో మనీ ఇచ్చారు. ఇందాక పాలు పొంగించినప్పుడు కూడా ఇచ్చారు. ఇంక ఇంతటితో అయితే మన గృహప్రవేశం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంతటితో నా వీడియో కూడా ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఎవరైనా మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు సత్యనారాయణ వ్రతం పూజతో అయితే మేము ముందుకు వస్తాను. అంతవరకు నా వీడియో చూస్తుండండి.